Congress ముద్దుబిడ్డ, కాంగ్రెస్ అంటేనే తన ప్రాణం కంటే ఎక్కువ ప్రేమించే మన దామన్న లేని సంతాప సభ ఇది. మన ముఖ్యమంత్రి గారు వారి కుటుంబానికి ధైర్యం చెప్పి, ఇక్కడ ప్రజలకు ధైర్యం చెప్పి నేనున్నానని చెప్పడానికి వారు మన ఇంటికి పోయి వచ్చి ఈరోజు సంతాప సభ కూడా రావడం జరిగింది. ఈరోజు నిజంగా నల్గొండ జిల్లాలో ఒకే ఒక్కడుగా ఎనభై ఐదు ఒకే ఎమ్మెల్యే ఉండి పన్నెండు కాన్స్టిట్యూన్సీ తిరుగుతూ కాంగ్రెస్ పార్టీ కోసం తన రక్తాన్ని దారం పోసి ఈ ప్రాంత అభివృద్ధే కాదు, కార్యకర్తలు అప్పుడున్న దౌర్జన్యాలలో కార్యకర్తలకు అండగా ఉంటూ మనకు దామన్న అంటే తెలియని వ్యక్తి లేడు. దాంతోపాటు ఈ ప్రాంతంలో శ్రీరామ్ సార్ ప్రాజెక్టు కోసం వేలాది మంది రైతులతో కలిపి స్వయంగా అతను కూడా పాల్గొని ఆ రోజు ప్రతిపక్ష నాయకుడు రాజశేఖర రెడ్డి గారిని కూడా పిలిపించి రక్త తర్పణ బిందెల కొద్ది రక్తాన్ని దారపోసి ఆ ప్రాజెక్టు రావాలని పోరాటం చేసి సాధించిన మహా రైతు నాయకుడు, కాంగ్రెస్ నాయకుడు. నిజంగా దామన్న లేడు లోటు ఎవ్వరు కూడా తీర్చలేడు. అలాగే ఆయన ఫ్యామిలీ అంతా కూడా ఆస్తులన్నీ దారపోసి చిన్నతనంలోనే భార్యను కోల్పోయినా ధైర్యంగా ఉంటూ ఈరోజు మన మన కోసం పార్టీని బతికించిన మహానాయకుడు ఆయన. ఇక్కడికి ఎస్ఆర్ఎస్పి నీళ్లు తేవాలని ఆలోచనే లేదు ఎవరికి. తుంగతుర్తి అంటే ఎడారిగా ఉంటది, వర్షాల మీదనే ఆధారపడ్డాం అనుకున్నాం. కాబట్టి ఆ రోజు మీ అందరినీ వెంటేసుకొని ఎవరో ఎవరు వచ్చి ఇవాళ నేను తెచ్చినా నేను తెచ్చినా అంటే ప్రజలందరూ కూడా సాక్షులే దీనికి. రక్త తర్పణం బిందెల కొద్ది చేసినప్పుడు నేను కూడా వచ్చినప్పుడు రక్త తర్పణం చేపించి ప్రాజెక్టుని ఎడారిగా ఉన్న ఈ భూములలో పచ్చని పంటలు పడవి ఏం చేసినా దామన్నకు నిజంగా ఆత్మశాంతి కలగాలని, అలాగే నరోత్తమ కూడా మేమందరం సొంత తమ్ముల్లాగా కుమారుల్లాగా చూసుకుంటామని మీ అందరు కూడా మాట ఇస్తూ మీ ప్రాంతం ఆయన నమ్ముకున్న కార్యకర్తలకు మంత్రులుగా నేను, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మా ఎంపీలు, మా ఎమ్మెల్యేలు, మన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా తప్పకుండా మీ అందరికీ కూడా అండగా ఉంటామని.
Subscribe us and press the bell icon for more interesting updates.